చిన్న గారు, మీది 28వ వార్డే కదా?
అవునండి.
28వ వార్డులో రోడ్డు బాగోకపోవడం వల్ల, ఓ పెద్ద గొయ్యి ఉండడం వల్ల మొన్న ఒక ప్రెగ్నెంట్ లేడీ పడిపోయింది. ఒక వేరే వాళ్ళు పడిపోతే వాళ్ళ పళ్ళు ఊడిపోయాయి. మరి వార్డు ఇన్ఛార్జ్గా మీరు ఏం చేస్తున్నారు అక్కడ?
మరి వార్డు ఇన్ఛార్జిగా పెద్దలు మన మార్గాని భరతరామ్ గారి దృష్టిలోని అలాగే చంద్రనాగేశ్వరరావు దృష్టిలో కూడా పెట్టాము. పెట్టి రోడ్డు మరమ్మతులు ఏమున్నాయో మొన్న కూడా ఒక 6 మంత్ క్రితం చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు కూడా వేయించాము. ఈ రోజు దానికి సెలక్షన్ అయింది, సిమెంట్ రోడ్ సెలక్షన్ అయింది. అది కింద నెలలోనే అయిపోవాల్సింది, కానీ కొద్దిగా ఇసుక ప్రాబ్లం వల్ల ఆఫ్ చేశారు, అది కాంట్రాక్టర్ ప్రాబ్లం వల్ల. ఇప్పుడు ఈ వారం 10 రోజుల్లో కంపల్సరీగా సిమెంట్ రోడ్డు అనేది అక్కడ పడుతుంది. అలాగే మీరు అన్నట్టుగానే మొన్న పిల్లలు పడిపోయినందుకు ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి నేనే ట్రీట్మెంట్ చేయించాను. అలాగే ప్రెగ్నెంట్ లేడీ ఉంది కాబట్టి ఆవిడని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాము మేము. సో కంపల్సరీగా ఇది ఎంపీ గారి నోటీసులో పెట్టాము, అలాగే చంద్రనాగేశ్వరరావు నోటీసులో కూడా పెట్టి ఉన్నది. ఇది 100% కూడా రోడ్డు మటుకు ఈ వారం రోజుల్లో కంపల్సరీగా సిమెంట్ రోడ్డు అనేది పడుతుంది. ఇది అంటే మామూలు రోడ్డు వేస్తున్నారు కానీ తారు రోడ్డు, మేము తారు రోడ్డు వద్దని చెప్పాము మేము. ఎందుకంటే తారు రోడ్డు వల్ల మీకు 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు ఉంటుంది, మళ్ళీ కంప్లైంట్ వచ్చేస్తుంది కాబట్టి ఇంక ఏకంగా సిమెంట్ రోడ్డు అనేది ఎంచమనేసి ఎంపీ గారికి అలా చంద్రనాగేశ్వరరావు దృష్టిలో కూడా పెట్టాం. సెలక్షన్ అయింది, అది ఈ వారం రోజుల్లో అయిపోతుంది.
అలాగే ఏదైతే కొబ్బరికాయల మార్కెట్ దగ్గర దుర్గగుడి ఉందో, దుర్గగుడి పక్కనే వర్షం వస్తే రోడ్డు అంతా రోడ్డు మీదే వర్షం నీరు నిలిచిపోతుంది. లోపలికి డ్రైనేజీ వ్యవస్థ లేదు. మరి దాని మీద కూడా ఏమైనా చర్య తీసుకుంటారా?
ఆల్రెడీ మొన్న కూడా ఏఏ గారితో వీళ్ళందరితో కూడా మాట్లాడాను, వీళ్ళందరూ కూడా వచ్చారు. అలాగే పెద్దలు మార్గం భరతరామ్ గారు చంద్రనాగేశ్వరరావు దృష్టిలో కూడా పెట్టాము. అది ఆయన కూడా 2-3 సార్లు వచ్చి కూడా చంద్రనాగేశ్వరరావు భర్త గారు కూడా ఆ డ్రైనేజీలు అవి చూశారు. అవి ఈ సిమెంట్ రోడ్డుతో పాటు ఆ డ్రైనేజీల ప్రాబ్లం కూడా చేయించానని చెప్పారు. డ్రైనేజ్ కూడా అంటే మీకు గుడి పక్క నుంచి డ్రైనేజ్ ఉండడం వల్ల ఏంటంటే వాటర్ మధ్యలో ఆగిపోయి గుడికి తగిలి వెనక్కి వచ్చేస్తుంది వాటర్ అంతా. దానివల్ల ఏంటంటే చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే దానివల్ల తేళ్లు కానీ అలా జర్రెలు కానీ ఇంట్లోకి వెళ్ళిపోయి నీరు నిండిపోయి చంటిపిల్లలతో దోమలతో వాటితో బాధపడుతున్నారు. దాన్ని కూడా పెద్దలు ఎంపీ గారి దృష్టిలో చంద్రనాగేశ్వరరావు దృష్టిలో పెట్టాము. ఎందుకంటే ఎంపీ గారిది కూడా అందులో 20% ఉంది కాబట్టి, అలా అర్బన్లోని అలా రూరల్లో 80% చంద్రనాగేశ్వరరావు ఉంది కాబట్టి రెండు కూడా ఇద్దరిని కూడా కలిసాము, ఇద్దరితో కూడా మాట్లాడాము. ఈ వారం 10 రోజుల్లోని ఈ సిమెంట్ రోడ్డుతో పాటు ఆ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా చేస్తానని చెప్పారు.